హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నాన్ వెజ్ వెరైటీ అండి. సో చేపల పులుసు fish curry ఎలా చేయాలో చూద్దాము. సో ముందుగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. సో దీంతో పాటుగా మనం ఇందులో గ్రైండ్ చేసిన ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. సో గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఆల్రెడీ ఆనియన్స్ వేశారు, మళ్ళీ పచ్చిమిర్చి వేశారు, మళ్ళీ గ్రైండ్ చేసిండేది ఎందుకు అంటే రావచ్చు. సో గ్రైండ్ చేసిన ఆనియన్స్ ఎందుకు అంటే గ్రేవీ అన్నది బాగా రావడానికి. సో గ్రేవీ అనేది మనకి చిక్కగా బాగుండడానికి ఆనియన్స్ అనేది గ్రైండ్ చేసి వేసుకోవాలి. సో ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. సో ఇది వచ్చేసి ఇందులో మళ్ళీ కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు సో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. సో ఈ చేస్తున్నటువంటి fish curry ఎవరంటే నేను కాదండి, మా చెల్లి చేస్తుంది. సో తను వెరైటీస్, నాన్ వెజ్ వెరైటీస్ అని చాలా బాగా చేస్తుంది. ఈస్ట్ గోదావరి స్టైల్లో ఈరోజు చేస్తుంది చేపల పులుసు. సో ఇప్పుడు ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చింది కదా, సో కారము అలాగే కొంచెం పసుపు, సో తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకుంటాము. సో కారం ఏంది 2 స్పూన్స్ వేసింది అనుకోకండి, అది కొన్న కారం అయితే కాదు, పంటలో పండించిన కారం కాబట్టి కొంచెం కారంగా ఉంటుంది. సో కొబ్బరి కూడా యాడ్ చేసింది. కారము, ఉప్పు, పసుపు అండ్ కొబ్బరి యాడ్ చేసి మొత్తం బాగా కలిపేసింది. ఇప్పుడు ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది అయితే యాడ్ చేస్తుంది తను. సో వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత ఆ గ్రేవీని అంతటిని కూడా, పులుసు అంతటిని కూడా బాగా కొంచెం కలపాలి. సో దీన్ని మనం కొద్దిసేపు అలాగే పెడితే బాగా ఉడికిపోతుంది అనమాట. అంటే కారం ఉప్పు అన్నీ కూడా బాగా కలిసిపోతుంది. నీళ్ళు వేసాం కదా మనము, సో అంతా బాగా కలిసిపోతుంది. సో చూస్తారు కదా, అలా కలిసిపోతుంది కదా. సో బాగా బబుల్స్ అనేవి వస్తున్నాయి కదా. సో ఇప్పుడు అందులో మనము ధనియాల పొడి, సో ఫిష్ ఫ్రై మనకి అలా అవైలబుల్గా ఉంటుంది కదా మార్కెట్లో ఫిష్ మసాలా, అది కూడా వేస్తుంది. సో ఫిష్ మసాలా, ధనియాల పొడి అన్నీ వేసిన తర్వాత సో ఇప్పుడు ఇందులో అంత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని, సో మనకైతే ఫిష్ ముక్కలు అయితే రెడీగా ఉన్నాయి. సో వేసేస్తుంది, అందులో పులుసులో వేసేస్తుంది. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసింది తను. నాకైతే చూస్తున్నప్పుడు, వీడియో తీస్తున్నప్పుడు కూడా ఇంత సింపుల్గా ఉంటుంది అనిపించింది. చాలా వీడియోస్ చూసాను, బట్ నాకెందుకో ఇది సింపుల్ అనిపించింది. సో అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా అన్నీ కలిపేసింది. చూస్తారు కదా, బాగా ఉడికిన అంటే ఏంటి, బాగా ఉడికిన గ్రేవీలో ముక్కలు వేయగానే ఎలా అయిపోయాయి చూడండి సెకండ్స్లోనే. సో ఇప్పుడు చింతపండు రసం మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే చేపల పులుసుకి చింతపండు రసం. సో రసాన్ని మనం తను ఇప్పుడు యాడ్ చేస్తుంది. చేపల పులుసు అనగానే చింతపండు రసం. సో చాలా వేసేసింది. నేనైతే ఫస్ట్ ఏంటి ఇంత వేసేసింది అనుకున్నాను. సో అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ అనేది చూసుకోవచ్చు, అంటే ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయిందా లేదా అని. సో తనకి కొంచెం ఉప్పు తక్కువైంది అనిపించింది, అందుకని చెప్పి కొంచెం మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేసింది. అలాగే చింతపండు పులుసు కూడా యాడ్ చేసింది. So salt.
సో ఈ ముక్కలు అనేవి బాగా ఇప్పుడు ఉడుకుతాయి అన్నమాట కొద్దిసేపు. సో కొద్దిసేపు ఉడకనివ్వాలి అలాగా. అప్పుడు ఆ ముక్కలకి ఉప్పు కారం అన్నీ కూడా బాగా పట్టేస్తుంది, బాగా పీల్చేస్తాయి కాబట్టి ముక్కలకి అంతా కూడా బాగా పట్టేస్తుంది ఉప్పు కారం పసుపు అన్నీ కూడా మసాలాలు. సో ఇప్పుడు కొద్దిసేపు అలాగే దాన్ని ఉండనివ్వాలి, ఉడకనివ్వాలి బాగా. సో ఇందులో లాస్ట్లో దించుకునేటప్పుడు సర్వ్ చేసుకునేకి ముందు కొద్దిగా కొత్తిమీర అనేది గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. సో వేసేసుకొని ఆఫ్ చేసుకోవడమే.